శ్రీమాత్రే నమః. మీ చేతి వేళ్ళే మీరెలాంటి వారో చెప్పేస్తాయట. ఎలాగో తెలుసుకుందామా? మన చేతి వేళ్ల సైజును బట్టి మన వ్యక్తిత్వం, ఆలోచనలు, లక్షణాలు ఎటువంటివి అనే విషయాలను చాలా క్లియర్గా తెలుసుకోవచ్చు. చేతి వేళ్లలో మధ్య వేలు, చూపుడు వేలు, ఉంగరపు వేలును బట్టి కొందరిపై అధ్యయనం చేసిన తర్వాత ఈ విషయాలను గురించి తెలిపారు. ఈ ఆసక్తికర విషయాలను మీకు తెలుసుకోవాలనుందా? అయితే ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, చూపుడు వేలు కన్నా ఉంగరపు వేలు పెద్దదిగా ఉన్నట్లయితే చూడడానికి చాలా ఆనందంగా ఉంటారు మరియు మనోహరమైన వ్యక్తులు. సమస్యాత్మక నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి కాస్త దూకుడు ఎక్కువ. ఇంజనీరింగ్, ఆర్మీ, చెస్ రంగాలను ఇష్టపడతారు. తమ సమస్యను తామే పరిష్కరించుకోగలుగుతారు. డబ్బు, ఆస్తి ఎక్కువగా సంపాదిస్తారట. ఉంగరపు వేలు కన్నా చూపుడు వేలు పెద్దదిగా ఉన్నట్లయితే ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఎక్కువగా ఒంటరిగా, ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడతారు. ఎవరైనా చిరాకు తెప్పిస్తే వెంటనే కోపగించుకుంటారు. కొత్త వారితో ఎక్కువగా మాట్లాడలేరు. అయితే వారిని జాగ్రత్తగా, ఇష్టంగా చూసుకుంటారు. ఉంగరపు వేలు, చూపుడు వేలు రెండూ సమానంగా ఉన్నట్లయితే ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా, ప్రేమగా ఉంటారు. అందరినీ కలుపుకుపోతూ ఉంటారు. అందరితో కలిసి ఉండడమే ఎంతో ఇష్టం. ఎవరినైనా సరే వెంటనే నమ్మేయడం, వారితో స్నేహం చేయడం చేస్తారు. తమ అనుకున్న వారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇదండి ఉంగరపు వేలు, చూపుడు వేలు ద్వారా మనిషి వ్యక్తిత్వం గురించి తెలుసుకోవడం. మీరు ఒకసారి మీ చేతి వేలుని చూడండి. మీ వ్యక్తిత్వం ఎలాంటిదో మీరే తెలుసుకోవచ్చు.